హాయ్ గుడ్ ఈవినింగ్ ఎవరి వన్ హ్యాపీ రక్షాబంధ్ టు ఎవరి వన్ చాలా రోజులయ్యింది మొదటి నుంచి కూడా ఈ ఈవీఎం అవకతవకల మీద ఈవీఎంలో జరుగుతున్న పొరపాట్ల మీద నేను మాట్లాడుతూనే వచ్చాను సో దాని తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు స్టేట్మెంట్స్ ఇవ్వడము మొన్న కూడా పరకాల ప్రభాకర్ కూడా ఎక్కడో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది వీళ్ళకి సంబంధించిన అవకతవకలు ఎలా ఉన్నాయి ఎలా జరిగాయి అనే దాని మీద ఆయన కూడా ఇవ్వడం జరిగింది సో ఈ విధంగా ఒక కంప్లీట్గా ఒక మేనిపులేషన్స్ ఆ రోజు ఓడినప్పుడు చంద్రబాబు నాయుడు అన్నాడు దాని తర్వాత ఇప్పుడు మేము ఓడినప్పుడు మేము అంటున్నాం అనేది కాకుండా ఓవరాల్ గా కూడా ఎలక్ట్రికల్ డివైజెస్ ఏదైనా గానీ గెట్ కాంప్రమైజ్డ్ ఎక్కడో చోట అది మానిపులేట్ చేయడానికి వీలుంది అని చెప్పేసి మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు మామూలుగా ఫోన్ ట్యాపింగ్స్ కానీ ఇంత సెక్యూర్డ్ ఫోన్స్ ఉన్నా కానీ వాట్సాప్ లో కానీ ఒక చిన్న మెసేజ్ పంపించి మొత్తం అంతా ఇది సో దీని మీద ఒక బలమైన ప్రజాస్వామ్య వ్యవస్థ ఉండాలన్నా ఇది చేయాలి అన్నా మొదటి నుంచి కూడా దొంగ ఓట్లు అనేది ఏ విధంగా ఉందో ఇంతకుముందు దొంగ ఓట్ల మీద కూడా ఫైట్ చేసిన మీకు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ఇప్పటికీ ప్రతి కాన్స్టియన్స్ లో ఒక పదివేల దాకా డెత్ కావచ్చు లేని ఓట్లు కావచ్చు దొంగ ఓట్లు కావచ్చు ఒక పదివేల దాకా ఉంటాయి ప్రతి కాన్షియన్స్ లో దాన్ని ఎంత మంది ఆఫీసర్స్ వచ్చినా చెక్ చేయరు ఎందుకంటే ముట్టాలంటే భయం అవి ఓట్లు దొంగ ఓట్లు తీసేసేటప్పుడు అన్ని ఓట్లు తీసేసినారు అని చెప్పేసి పత్రికలు రాస్తాయి తీసేసే కార్యక్రమం మొదలు పెట్టినప్పుడు తీకుండా మొదలు పెడితే ఇంకా ఓట్లు అలాగే ఉన్నాయని రాస్తాయి కాబట్టి సో అది ఎప్పుడు అలా నిరంతర ప్రక్రియ లాగానే ఉండిపోయింది ఆ దొంగ ఓట్లు సో అందుకే మన బ్యూటీ ఆఫ్ డెమోక్రసీలో ఏవైతే ఫోర్ పిల్లర్స్ అంటారో ఎగ్జిక్యూషన్ కావచ్చు మీడియా కావచ్చు అదేవిధంగా లా కావచ్చు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి దీనిలో ఏదో జరుగుతోంది అనే పద్ధతికి ఉంది పొలిటికల్గా కావచ్చు చట్టాలు చేసే దాంట్లో దాంట్లో ఎగ్జిక్యూట్ చేసే దాంట్లో అవి సరిగ్గా ఉన్నాయా లేవా అని మానిటర్ చేసే మీడియాలో కావచ్చు తప్పులు జరిగినప్పుడు దాన్ని ఇది చేసే న్యాయ వ్యవస్థలు కావచ్చు ప్రతి చోట ఒక డివిజన్ అనేది రావడం జరిగింది సో అది మనము ప్రాక్టికల్గా చూస్తాం సరే ఈరోజు నేను ముఖ్యంగా పెట్టిన వివిధ అంశాల మీద నా వీడియో ఏంటంటే ఒకటి రీకౌంటింగ్ ఎక్కడైతే తప్పిదాలు జరిగినాయని భావించినామో అక్కడ శాంప్లింగ్గా ఇప్పుడు ఒంగోలు కౌంటింగ్ జరుగుతుంది దానికి ఎస్ఓపి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏ విధంగా చేయాలి ఏ విధంగా ఉండాలి ఏ విధంగా కౌంట్ చేయాలి వాళ్ళు ఇచ్చిన రూల్స్ ప్రకారం మనమంతా ఏమనుకున్నామో సో పన్న ఓట్లు వివి అదే అదేవిధంగా పడిన ఓట్లు ఎవరికి పన్నాయనేది లెక్కేస్తాము అదేవిధంగా ఈవీఎం ని కూడా దాన్ని ఏమైనా ట్యాంపర్ చేసినారా మేనిపులేట్ చేసినారా వెరిఫై చేస్తామని మనం అంత అనుకున్నాం ఈ ఈరోజు అక్కడికి పోతే తెలిసినది ఏంటంటే అక్కడ ఏ ఓట్లు కూడా గతంలో పన్న ఓట్లు కావచ్చు ఇవి కానీ లెక్కించరంట దాన్ని కౌంట్ చేయరు కౌంట్ చేసేదల్లా ఒకటే కౌంట్ చేస్తారు అది ఏంది కౌంట్ చేస్తారు అంటే ఆ వీవీ ప్యాట్లన్నీ ఇప్పటికీ తీసేసినారు ఏ పార్టీకి ఎన్ని పన్నాయి అనేది మనకు కనపడుతూ ఉంటుంది కదా అవన్నీ ఇప్పుడు లేవంట దాంట్లో అదేవిధంగా ఆ ఈవీఎంలన్నీ క్లీన్ చేసి ఎవరికి ఎన్ని పన్నాయి కొత్తగా మిమ్మల్ని మనల్ని ఏమంటారు మాకు పోలి అంటే వేసి ఎవడికి ఎన్ని పడినాయి ఎవడికి పర్లేదు ఎవడికి ఎన్ని పన్నాయి ఎవడికి ఎన్ని పర్లేదు అనేది కౌంట్ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది అనమాట అది ఎట్లుంటుందంటే మామూలుగా ఏదైనా ఒక హుండీలో ఎంత డబ్బులు ఉన్నాయో ఎంచమంటే ఆ హుండీలో డబ్బులు దోచేసుకున్న తర్వాత ఇప్పుడు అందరూ డబ్బులు వేయండి ఈ డబ్బులు అంతా మేము ఎంచుతాము అన్నట్టుగా ఉంది ఇప్పుడు కౌంట్ అది కాదు కదా కౌంట్ చేయాల్సింది ఏంది అందరికీ ఉన్న అనుమానాలు ఏంది ఇప్పుడు మా నేను ఒక్కడే మాట్లాడడం కాదు చాలా మంది ప్రముఖులు మాట్లాడినారు దేశవ్యాప్తంగా లీడర్స్ అందరూ కూడా మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరికి ఉన్న అనుమానం ఎందుకంటే మన దగ్గరికి వస్తున్నారు చాలా మంది దగ్గరికి వస్తున్నారు మేము వేసాము ఎక్కడికి పోయినాయి ఓటు అనేది ప్రతి ఒక్కరికి ఉన్న ఆలోచన విధానం అనమాట సో అందరికీ ఆ డౌట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికీ ఫామ్ ట్వంటీస్ స్టేట్ ఎలక్షన్ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎమ్మెల్యే ఎలక్షన్లకు సంబంధించి ఇంకా ఇంతవరకు కూడా అప్లోడ్ చేయలేదు స్టేట్ ఎలక్షన్ ఇంతవరకు ఫామ్ తోటి అప్లోడ్ చేయడం జరిగే చేయలేదు నిజంగా అది చేస్తే పోలైన ఓట్లు కౌంటైన ఓట్లు అనేది క్లియర్ కట్ గా తెలుస్తాయి అనమాట కానీ అది ఆ విధంగా ఇంతవరకు జరగలేదు అది ఎందుకు చేయలేదు ఎలక్షన్ కమిషన్ మామూలుగా తిన్నే మంత్ లోపల చేయాలన్నమాట అది ఇంతవరకు చేయలేదు ఎందుకు చేయలేదు కూడా తెలియని విషయం వన్ ఇష్యూ సో ఇప్పుడు ఒంగోలులో జరుగుతున్నది అక్కడ వాళ్ళకి ఇచ్చినది ఏంటంటే ఏ ఓట్లు ఏ దానికి అనేది ఇప్పుడు వెరిఫై చేయరంట ఆ వివీ ప్యాట్లను కూడా కౌంట్ చేయరంట వాళ్ళు ఇప్పుడు మొత్తం అన్ని క్లియర్ చేసినారు ఎందుకంటే నాకు తెలిసి అయిపోయిన పదహైదు రోజులకు ఇరవై రోజులకు ఎలక్షన్ కమిషన్ ఒక ఆర్డర్ ఇచ్చింది ఏం ఆర్డర్ ఇచ్చింది అంటే మొత్తం వివీ ప్యాట్లన్నీ కూడా ఉండేటివన్నీ కూడా బర్న్ చేయండి అన్ని క్లియర్ చేయండి అని చెప్పేసి మా నాకు తెలిసి మా జిల్లాలో మా ధర్మవరంలో అయితే ఇప్పటికే బెల్ బెంగళూరు కూడా వెళ్ళిపోయినాయి ఆ ఈవీఎం అన్ని కూడా అన్ని అన్నింటినీ కూడా పంపించినారు ఇంకా చేసేది ఏం లేదు సో అదే పనిగా ఇట్స్ ఎ డిలే ప్రాసెస్ చేసినారు ప్రతి ఒక్కరికి ఉన్నట్టుగానే సో దీంట్లో క్లియర్ కట్ గా చేయడం జరిగింది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికే హైకోర్టుకు కూడా పోవడం జరిగింది పోయి ఇది మేము అడిగినది ఇది కాదు సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు వేరు వీళ్ళు ఇస్తున్న స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ వేరు అనే దాని మీద వాళ్ళు కూడా లీగల్ గా ప్రొసీడింగ్ కావడానికి వెళ్లడం జరిగింది ఈ రోజు ఉండాల్సింది అది రేపటికి డిస్కోస్ కావడం జరిగింది సో ఇది ఎలక్షన్స్ కి సంబంధించిన విషయం రెండవది సంబంధించి ఈరోజు రక్షాబంధన్ కానీ ఈ వారం పది రోజులుగా కూడా చూసినాం కొలకత్తా ఒక డాక్టర్ దాంట్లో నిజంగాంటే దురదృష్టకరమైన సంఘటన మోమిలా దెబ్నాథ్ అనే ఒక డాక్టర్ థర్టీ ఇయర్స్ ఓల్డ్ డాక్టర్ కి సంబంధించిన ఒక కిరాతకమైన సంఘటన మొత్తం యావత్ దేశమంతా కూడా నిరసన తెలుపుతున్న సందర్భం దీని ఇంకా కొన్ని చోట్ల పొలిటికల్గా వాడుకునే ప్రయత్నం చేస్తుంది ఇట్స్ వెరీ చీప్ అండ్ వెరీ బ్యాడ్ ఆ ప్రయత్నాన్ని మానండి ఖచ్చితంగా ఒక మంచి చట్టం ఒక మంచి చట్టం తీసుకొని వచ్చే విధంగా అలాంటి పనులు చేసిన వారికి ఖచ్చితమైన ఒక కఠినమైన శిక్షణ ఉండే విధంగా ఎందుకంటే ఇప్పుడు మనం చాలా దేశాలు చూస్తున్నాయి చాలా వెనుకబడిన దేశాల లాంటి దాంట్లో కూడా వెనుకబడిన దేశాల్లో కూడా ఇలాంటివి చేస్తే ఒక భయాన్ని క్రియేట్ చేసే విధంగా గురి తీసే కార్యక్రమం చేస్తుంటారు పబ్లిక్గా గురి చేసే ఈ క్రైమ్ రేట్ ఆడవారి మీద జరిగే ఈ క్రైం రేట్ తగ్గాలి అంటే ఖచ్చితంగా ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటేనే తప్ప అది కూడా నిర్ణయం సత్వర పరిష్కారం అయ్యే విధంగా తొందరగా ఎగ్జిక్యూట్ అయ్యే విధంగా ఎందుకంటే మనం చూస్తున్నాం ఎంత డిలే ప్రాసెస్ జరుగుతుంటది సరే న్యాయస్థానాలకు వారికి ఉన్న ఒత్తిడి వారికి ఉండొచ్చు ఉన్న కేసెస్ లలో కానీ ఇలాంటి దాంట్లో సపరేట్ కోర్ట్స్ అన్న పెట్టించేసినా స్పీడ్ గా తీర్పులు వచ్చే విధంగా ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను ఎందుకంటే దానికి మన మన దేశంలో ఫోరెన్సిక్స్ లో గానీ దీళ్లలో గానీ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంలో గానీ ఇంకా ఇన్వెస్టిగేషన్ లో చాలా లోపాలు ఉన్న మాట వాస్తుంది మనం అనుకున్నాం అందుకే చాలా ఈ క్రైమ్స్ జరిగిన వాళ్ళలో చాలా మంది తప్పించుకునే అవకాశం దీని కారణాల వల్లనే చాలా ఉంటాం సో అవన్నీ వాటి అన్నింటినీ కూడా మంచి చట్టం చట్టాలు తీసుకు రావడం వల్ల మన చూసిన కొత్తగా చట్టాలు మార్చినారు కానీ నెంబర్ లోటే మార్చినారు త్రీ నాట్ ఇట్లా ఈ విధంగా చట్టాలు మార్చినారు తప్ప ఈ పాత చట్టాలే దాని మీద అండ్ రెండో విషయం వచ్చారు బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ఇష్యూని కూడా ఏ విధంగా దింపినారు దాంట్లో నేను మొత్తం బాగా పూర్తిగా చూడటం జరిగింది ఎందుకు ఈ విధమైన ఒక ప్రజల్లో ఒక అభద్రతా భావం వచ్చిందంటే దానికి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎవరైతే పాకిస్తాన్ నుంచి ఈస్ట్ పాకిస్తాన్గా పక్కకి రావాలనుకున్నారో పక్కకు వచ్చారో ఆ రోజు ఆ ఉద్యమంలో ఎవరైతే పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఉద్యమంలో పాల్గొన్నారో వాళ్ళకు సంబంధించి ఆ ఉద్యమకారులకు రిజర్వేషన్ అనేది ఉండేది సో ఆ రిజర్వేషన్ అనేది ఉండేది ఆ రిజర్వేషన్ని వాళ్ళ పిల్లలకి కూడా వచ్చే విధంగా రిజర్వేషన్ అనేది ఆ రోజు ఎవరైతే ఉద్యమం నడిపించినారో వాళ్ళ కూతురే ఇప్పుడున్న అక్కడున్న ప్రధాని కూడా సో వాళ్ళు కూడా ఆ రిజర్వేషన్ని వాళ్ళ పిల్లలకు కూడా వచ్చే విధంగా చేసినారు దాని తర్వాత మళ్ళీ కొత్తగా వచ్చిన చట్ట ప్రకారం టు మై నాలెడ్జ్ వాళ్ళ మన వల్ల కూడా వచ్చే విధంగా ఈ రిజర్వేషన్ అనేది తీసుకుని రావడంతోనే మొత్తం అంతమంది కూడా ఫ్లేర్ అప్ అయినారు సో ఆ విధంగా కాకుండా కేవలం ప్రతిభ ఆధారితంగానే రిజర్వేషన్స్ ఉండాలి అనే దాని మీద దాని మీద ఆ విధంగా వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ సుప్రీంకోర్టు అది కొట్టివేసింది కొట్టివేసిన తర్వాత కూడా ఆ అభద్రత అనేది ప్రజలేకి ఉండడంతో కచ్చితంగా రిజర్వేషన్ వ్యవస్థనే తీసివేయాలి అనే ఒక సిస్టంతో ఉండడంతో మళ్ళీ ఆ ఉద్యమంలా జరిగి చివరికి అక్కడ ఉన్న ప్రధానే దేశం వదిలిపెట్టి రావాల్సిన పరిస్థితి సరే దాని వెనకాల అమెరికా అదేవిధంగా మిగతా దేశాలు కూడా కుట్ర దాగి ఉంది అనేది కూడా అంటున్న విషయం సరే వాట్ ఎవర్ బి అది తేలాల్సింది కానీ ద మెయిన్ రీజన్ ఇస్ ద అగనేస్ట్ రిజర్వేషన్స్ అక్కడ జరిగిన ఇది మరి అలాంటిది కూడా మన భారతదేశంలో కూడా మళ్ళీ ఏమన్నా మొదలవుతాదని రెండో దానికి సంబంధించి ఒలింపిక్స్ సంబంధించి వినేష్ పొగాట్ ఒక ప్రెజలర్ గురించి బాగా రాజకీయం జరిగింది సో నేను మొత్తం అందరివి చూడడం జరిగింది మనకు వచ్చిన మెడల్స్ ఏంది ఏంటి హైయెస్ట్ గా అమెరికా మొదటి స్థానంలో ఉంటే చైనా రెండో స్థానంలో ఉంటే జపాన్ లాంటి చిన్నవి మూడో స్థానంలో ఉంటే మనము ఎనభై నాలుగు దేశాలు దీంట్లో పాల్గొంటే మనం డెబ్బై ఒక్క స్థానంలో మనం ఉండడం జరిగింది సో అందరికీ కూడా మెడల్స్ కావాలి కానీ దానికి సంబంధించి మనకు క్రియేట్ చేస్తున్న ఫెసిలిటీస్ ఏంటి మనం ఇక్కడ ఇస్తున్న అవకాశాలు ఏంటి కేవలం నారాయణ చైతన్య ఇలాంటి దానిలో రాత్రి మగులు చదివించి చదివించి చదివిచ్చి పెడితే మెడల్స్ వస్తాయంటే మనకు కేవలం ఒకటే క్రీడని మీద మనం అందరం కూడా ఆధారపడి క్రికెట్ అనే క్రీడను చుట్టే తిరుగుతూ ఉంటే భారతదేశంలో ఇంకొక ఆట కానీ ఇంకా క్రీడలు కానీ ముందుకు తీసుకున్నాను ఇంతకుముందు నేను చాలా సార్లు చెప్పడం జరిగింది చాలా చోట్ల కూడా చెప్తూ ఉంటారు నాకు ఒక వీడియోలో చూశాను ఏం గేమ్స్ ఆడటం లేదా అంటే మా అమ్మ ఫోన్ ఇవ్వలేదు అనేది సో అందరికీ అదొక కామెడీ లాగా అనిపించింది కానీ నాకు బాధ అనిపించింది ఎందుకంటే ఈ రోజు ఉన్న ఈరోజు మన దేశంలో ఉన్న వ్యవస్థలో ముఖ్యంగా ఏంటంటే చదువు అంటే కేవలం ఫోన్ల మీదనే తప్ప వీళ్ళు ఫీల్డ్ మీద గ్రౌండ్లలో లేదు స్కూల్స్ కూడా చాలా స్కూల్స్ కూడా అదే విధంగానే వాళ్ళని ప్రోత్సహిస్తుంది తల్లిదండ్రులు కూడా అదే ఆశిస్తున్నారు మార్క్స్ తప్ప మార్క్స్ తప్ప వేరే దానిల గురించి ఆలోచించడం లేదు కేవలం మార్కులు వస్తే చాలు అనే దాని మీద తప్ప వేరే దాని గురించి ఆలోచించడం దురదృష్టకరమైన సంఘటన అదేవిధంగా సెకండ్ థింగ్ సో ఆ విధంగా రావాలంటే పిల్లల తల్లిదండ్రులు ప్రోత్సహించాలి ప్రభుత్వం దానికి సంబంధించిన ఫెసిలిటీస్ ప్రతి చోట కూడా స్పోర్ట్స్ కి అంతే విధంగా ఫెసిలిటీస్ ఇవ్వాల మిగతా రిజర్వేషన్లు దీనికంటే ఆ స్పోర్ట్స్ కోటాలో ఉన్న వాళ్ళకు మంచి రిజర్వేషన్స్ ఇచ్చి దీని వల్ల మంచిగా ఉద్యోగాల అవకాశాలు వస్తాయంటే డెఫినెట్ గా కూడా దానిలో ముందుకు తీసుకోపోయే విధంగా ఉంటుంది మనం ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయకుండా మనకు మెడల్స్ రావాలంటే మనకు రావాలన్నమాట సో అదొకటి అండ్ కమింగ్ టు ద ఏపీ స్టేట్ నేను ఇంత ముందు కూడా చెప్పడం పదహైదు వేల కోట్లు పార్లమెంట్ లో అనౌన్స్ చేసిన తర్వాత అది గ్రాంట్ రూపంలో ఇది అంటే మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు పోయినప్పుడే అది అప్పు తొందరగా ఇప్పి అంటే వరల్డ్ బ్యాంకులతో అని చెప్పి చెప్పడం జరిగింది సో ఇట్స్ అప్పు బేస్ మీదే మనకు రావద్దు ఇది చాలా తప్పు అని నేను అనుకుంటున్నాను మొత్తం అంతా ఒకటే ప్రాంతంలో ఇన్వెస్ట్ చేయడం వల్ల మళ్ళీ ప్రాంతీయ అసమానతలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది అనేది నా యొక్క ఫీలింగ్ మొత్తం శ్రీకాకుళం నుంచి అనంతపూర్ వరకు ప్రతి ప్రాంతము అభివృద్ధి జరగాలి అక్కడ సైంటిఫిక్ గా ఏదైతే ఫీజిబుల్ అవుతుందో వాటిని డెవలప్ చేసుకునే కార్యక్రమం జరిగితే బాగుంటుంది ఆ విధంగా గతంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేసినారు కానీ దానికి ప్రజల నుంచి వాటిని పెద్దగా యాక్సెప్ట్ చేసినట్టుగా కనపడటం డీసెంట్రలైజింగ్ ఆఫ్ డీసెంట్రలైజ్ డెవలప్మెంట్ అనేది సార్ మేబీ ద మీడియా ఏదైతే చూపిస్తోందో అదే నిజంగా నమ్మించే భావనలో ఉన్నారు కాబట్టి దానికి మనం ఎవడు చేయలేం కరెక్ట్ ఎందుకంటే ఇప్పుడు కొత్త తరహా రాజకీయాలు పుట్టింది మామూలుగా సో అంతా ఒకటే ప్రాంతానికి ఈ ప్రాంతంలో ఇది ఈ ప్రాంతంలో ఇదని ఎక్కడ ఇంతవరకు డిస్కషన్ ఏం జరగలేదు సో అది జరగలేదు కాబట్టి ఎందుకంటే నిదానంగా వన్ బై వన్ వన్ బై వన్ వస్తుంది ఇప్పుడు పోలవరంలో ఉంది పోలవరంలో నిన్న టెక్నికల్ కమిటీస్ అవన్నీ వచ్చి కూడా ఎవాల్యుయేట్ చేసినాయి ఆ రోజు ఈ విధమైన గత తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు ఎందుకంటే అదేదో ప్రొజెక్షన్ చూపించాలి నాకు నేనే మొత్తం అంతా చేసేసినాను అయిపోయినాయి అనే ఒక ప్రయత్నంలో భాగంగా విఫలమైపోయి ఈ రోజు ఆ పోలవరం దానికి జాప్యానికి అదే కారణమేందని చెప్పేసి ఇప్పుడు కూడా చెప్తున్నారు సో అది స్పీడప్ కావాలి అంటే ఆ రోజే నిదాన నష్టపేట్స్ పది కాలాలు ఉండాల్సిన రిజర్వాయర్స్ జాతీయ సంపద దాంట్లో మన క్రెడిట్ కంటే కూడా వాటి స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి ఇప్పటికీ చూస్తున్నాము అప్పుడు అప్పుడు కట్టిన బిల్డింగ్స్ కానీ రిజర్వాయర్స్ కానీ ఎంత స్టాండర్డ్గా ఉన్నాయి అది వదిలిపెట్టేసి ఏదో అత్యుత్సాహం చూపించాలి అనే ప్రయత్నం చేస్తుంటే ఆ విధమైన ఇబ్బంది జరిగినాయని నేను అనుకుంటున్నాను అండ్ ఒక కొత్త మా వాళ్ళు ఎప్పుడు అంటా అంటారు అన్నా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు తెలుగుదేశం ఉన్నా వీళ్ళు ఇదిన్నా అని ఆఫీసర్లకు ముడిపెట్టే ప్రయత్నం చేస్తాను నేను ఎప్పుడు అంటా అంటా నీకోసం నా కోసము ఒక ఉద్యోగస్తు ఉద్యోగంలో జాయిన్ కాడు అక్కడ ఉన్న ఆ ప్రభుత్వాలు చేయించుకునే పనిని బట్టి ఉంటుంది మామూలుగా మేము ఒక సిఐ లేకుంటే ఇంకో కింది స్థాయిలోనే ఆ విధంగా మాట్లాడేవాళ్ళు ఇతను టీడీపీకి సంబంధించిన ఉద్యోగినా వైసీపీకి సంబంధించిన ఉద్యోగినా కానీ మొట్టమొదటిసారిగా అది ఐఏఎస్ ఐపీఎస్ వరకు కూడా పాకింది సో ఇతను వైసీపీకి రోజు పేపర్లలో అదే చూస్తున్నా ఇంకా ఇప్పుడే ఇప్పటికీ వైసీపీ అధికారులే ఉన్నారు ఇప్పటికీ వైసీపీ వాళ్ళు అదే చెప్పారు దీంట్లో వైసీపీ అధికారులు టీడీపీ అధికారులు ఎక్కడ ఎక్కడా ఉండరు వాళ్ళ అధికారులు మాత్రమే వాళ్ళను ఏ ప్రభుత్వము వాడి ఆలోచన విధానం ప్రకారం చేయించుకుంటుంటాదో వాళ్ళ మా అంట ఇప్పుడు సిసిఎల్ఏ సాయి ప్రసాద్ అండి ఆయన పక్కా చంద్రబాబుకు బంధువు అవుతారు దూరంగా అని అవుతారు కానీ సిసిఎల్ఏ లాంటి కీలకమైన పోస్ట్ ఇవ్వడం జరిగింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదైతే అందరూ విమర్శలు గురిపిస్తున్నారో ఆ టైటిల్ యాక్ట్ లో కీలకంగా ఉండేది కూడా ఆయనే మళ్ళీ సో అలా ఉండదు సో పరిస్థితులు బట్టి వారి యొక్క నైపుణ్యాన్ని బట్టి సో కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కానీ వాళ్ళు కానీ దాన్ని వాడుకుంటారు సో నీకోసం కోసం నా కోసం ఇక్కడ ఆఫీసర్లు అనేది పుట్టారనమాట సో అదొకటి డిఫరెంట్ డిఫరెంట్ గా కూడా యూజ్ చేస్తుంటారు సో బీ ప్రాక్టికల్ ఏదైనా కావచ్చు సో జరుగుతున్న పరిణామాలు ఇది లేదు మా ప్రాంతంలో ఈ మధ్యనేమో కొద్దిగా వర్షాలు పనే రైతాంగం కానీ కర్షకులకు కార్మికులు కానీ బాగా ఇబ్బంది పడుతున్న సందర్భం సో కానీ చంద్రబాబు వివిధ హామీల రూపంలో ఇచ్చినాడు చూద్దాం ఆయన ఎంతవరకు నెరవేరుస్తారు జగన్మోహన్ రెడ్డి కుదరదు ఆ విధంగా చేయలేము అంత ఆదాయం లేదు అని ఆయన చెప్పినాడు ఆయన మాట నిజమైతాదో లేకుంటే సంపద సృష్టించి మొత్తం చేస్తాను అని చెప్పిన చంద్రబాబు మాట నిజమైతాదో కానీ దయచేసి పేపర్లలో కానీ దీనిలో కానీ ఈ రోజు కూడా చూసేదో పదహారు కంపెనీలు ఓపెనింగ్ వచ్చి మూడు నెలలైంది మూడు నెలల్లోనే అప్పుడే పరిశ్రమలు స్టార్ట్ చేసి ఓపెనింగ్ కూడా అవుతాం మామూలు రూమ్ పెట్టినా కానీ నాలుగు నాలుగు రూమ్లు కట్టలేమే సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసినది ఇప్పుడు ఓపెనింగ్ వచ్చే కార్యక్రమం సో డెవలప్మెంట్ అనేది ఇట్స్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ సో అది ఇట్స్ ఎ కంటిన్యూస్ ప్రాసెస్ సో ఎవరైనా గాని తను చేసిన అది ల్యాండ్ మార్క్ లాగా ఉండిపోవాలని కోరుతారు ఇప్పుడు సచివాలయ వ్యవస్థ అనేది అది ఎవరు వచ్చినా కానీ ఎప్పుడు వచ్చినా కానీ అది జగన్మోహన్ రెడ్డి చేసినాడనే చెప్తా అంటారు సో ఇప్పుడు కొన్ని దాంట్లో కాలనీస్ మా ధర్మవారులు కూడా కొన్ని దాంట్లో కాలనీలకు దీంట్లకు పేర్లు మార్చినారు పేర్లు మార్చడం వల్ల వచ్చే ఉపయోగం ఏముంటది సో దాని వల్ల ఏంటంటే వాళ్ళు కట్టలేరు కాబట్టి మనం కట్టిన దాంట్లకు పేర్లు మారుస్తూ ఉంటారు సో ఇవన్నీ కూడా పబ్లిక్ అనేవాళ్ళు చాలా ఇది ఐ స్టిల్ బిలీవ్ నేను ఇంకా ఇప్పటికీ ఒకటే నమ్మేది ఖచ్చితంగా ఈవిఎం మానిపులేషన్స్ అయితే జరిగాయని నేను పూర్తిగా కూడా నమ్ముతాను ఇది దేశవ్యాప్తంగా కూడా జరిగాయని పూర్తిగా నమ్ముతున్నాము సో అదే విధంగా ఎందుకంటే ఐ బిలీవ్ నాకు మా ధర్మవరం ప్రజల మీద వాళ్ళ మీద నాకు పూర్తిగా నమ్మకం ఉంది సో ఖచ్చితంగా మంచి జరిగి ఉంటుంది మంచిగా చేసి ఉంటారు అనేది నమ్మకం ఉంది సో ఎండ్ ఆఫ్ ది డే దీంట్లో ఎప్పుడు అంటే చట్టాలు ఆ విధంగా ఉన్నాయన్నమాట ఒకసారి ఎలక్షన్ ఇది అయిపోయిన తర్వాత నువ్వు నేనేం చేసేలేదు కానీ ఈరోజు ఒంగోలులో జరిగిన దాన్ని బట్టి ఇలాంటి అనుమానాలు మరింత బలంగా వస్తున్నాయి ఎందుకంటే ఎక్కడైతే ఆ గతంలో ఏ ఈవీఎంలు జరిగినాయి అవి ఎంచండి అయ్యా ఆ వివీ ప్యాట్లు ఎన్నిమన్నాయి ఇవన్నీ అవి ఎంచండి అంటే అవి అన్ని తీసేసి కొత్తగా మళ్ళీ ఈవీఎంస్ ఎంచడం అంటే ఖచ్చితంగా ఏదో ఒక మేనిపులేషన్స్ ఇంతవరకు ఫామ్ తొంటీ కూడా అప్లోడ్ చేయలేదంటే ఎందుకంటే ఇప్పటికీ నలభై తొమ్మిది లక్షల ఓట్లు వేసిన దానికంటే ఎంచినేది ఎక్కువ ఉన్నాయని కూడా వస్తోంది కాబట్టి డెఫినెట్ గా ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాల్సిన అవసరము ఆవశ్యకత ఉందని చెప్పేసి ఐ బిలీవ్ స్ట్రాంగ్లీ సో ఏ దానికైనా సరే కాలమే సమాధానం చెప్తుంటది బట్ నేను దీని మీద కూడా డిఫరెంట్ సెక్షన్ ఆఫ్ ది పీపుల్ తో మాట్లాడుతున్నాను అందరితో కూడా మాట్లాడే దీని మీద ఏ విధంగా ఒక సొల్యూషన్ ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యానికి పెద్ద చెడు చెడు మీ దింట్లో చెప్పండి ఒక ఎలక్ట్రానిక్ మిషన్స్ తో ఉంటే ఎవడైతే ఉంటాడో వాడు మెయింటైన్ చేసుకుంటా పోతా ఉంటాడు సో ఖచ్చితంగా పలు అనుమానాలకు ఎందుకంటే మెయిన్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత మన పదమూడు ఎలక్షన్స్ జరిగినాయి అసెంబ్లీస్ పదమూడు ఎలక్షన్ జరిగితే పది పైగా ఇండియా కూటమికి ఇచ్చింది ఇండియా కూటమికి వచ్చింది పది సంవత్సరాల తర్వాత ఏం పెద్ద ఘనకార్యాలు జరిగినాయని చెప్పేసి మళ్ళీ ఓటు వేస్తున్నారు అనేది కూడా మనం చూసుకోవాల్సిన విషయం ఆలోచించుకోవాల్సిన విషయం Thank you very much.